సెంట్రల్ నియోజకవర్గంలోని ముప్పై మూడవ సత్యనారాయణపురం శివాలయం వద్ద శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో వేద హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నిరుపేదలకు మెరుగైన వైద్యాన్ని ఉచితంగా అందజేయాలన్న సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఉచిత మెగా మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ బొండా ఉమామహేశ్వరరావు హాజరయ్యారు. మెడికల్ క్యాంప్ నిర్వహణ తీరుతెన్నులను పరిశీలించి మెడికల్ క్యాంపుకు వచ్చిన రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ వేద హాస్పిటల్ ఆధ్వర్యంలో అనుభవం కలిగిన వైద్యులతో పేదలకు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఎంతో ఖరీదైన వైద్య సేవలను సైతం మెడికల్ క్యాంపులో రోగులకు అందజేస్తున్నారని, ప్రజలు సద్వినియోగం చేసుకున్నందుకు ముందుకు రావడం సంతోషకరమని అన్నారు. అనంతరం వేద హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ ఎడ్లపాటి శిరీషారాణి మాట్లాడుతూ వైద్య శిబిరంలో పది మంది నిష్ణాతులైన వైద్యులు వైద్య సేవలు అందజేస్తున్నట్లుగా చెప్పారు. ఆర్థోపెడియన్, వెన్ను సంబంధిత దంత పరీక్షలు, ఆయుర్వేద వైద్యంతో పాటు చిన్నపిల్లల వైద్య నిపుణులతో పరీక్షలు అన్ని నిర్వహించి ఉచితంగా మందులు అందజేస్తున్నట్లుగా వివరించారు. అనంతరం వేద హాస్పిటల్ నిర్వాహకులైన డాక్టర్ why Seshasai మాట్లాడుతూ పేద ప్రజలకు ఉచిత రీతిన వైద్య సహాయం అందించాలని ముఖ్య ఉద్దేశంతో తమ హాస్పిటల్ ఆధ్వర్యంలో శ్రీ వేద చారిటబుల్ సేవా ట్రస్ట్ సహకారంతో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. వైద్య శిబిరంలో రోగులకు ఉచితంగా మందులు కూడా అందజేస్తున్నామని వివరించారు. వైద్య శిబిరానికి స్థానిక నాయకులు గార్లపాటి విజయకుమార్, నందివెలుగు బ్యాంక్ చైర్మన్ తోట లక్ష్మీ కోటేశ్వరరావు తదితరులు అతిథులుగా హాజరయ్యారు. వైద్యులు B V Gurunatha Sharma, J R S Gautam, N Chaitanyakrishna, B మేఘన, Vittamsetti Shashankar, R Pavan Kumar, Korapati Ashokvardhan, Sindhu Bommidi, B Jagadish తదితరులు వైద్య సేవలు అందజేశారు.
ఇక్కడ సీతారామ కళ్యాణ మండపంలో మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహించడం సంతోషం. వాళ్ళకి వేద హాస్పిటల్ యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి హాస్పిటల్ కూడా ప్రైవేట్ హాస్పిటల్ వారు ఇలా ప్రజల్లోకి వచ్చి కొంచెం లాభాపేక్ష లేకుండా సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటు ప్రభుత్వం నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా దాదాపు నూట ముప్పై రకాల జబ్బులకి ఉచితంగా అన్ని హార్టు, కిడ్నీ, అలాగే లంగ్స్, మన లివరు, అలాగే మిగతా మహిళలకు సంబంధించినటువంటి అన్ని వైద్యాలు కూడా ఉచితంగా చేస్తూ ఉన్నాం. ప్రైవేట్ హాస్పిటల్ కూడా పెద్ద మనసు చేసుకొని ప్రజలకి అండగా ఉండవలసిన అవసరం ఉంది. ఇవాళ వేద హాస్పిటల్ ఇక్కడ పరీక్షలు చేయటమే కాకుండా ఉచితంగా మందులు ఇస్తున్నారు. వాళ్ళని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ఇలాంటి సేవలు భవిష్యత్తులో కూడా కొనసాగించాలని, ఇలాంటి హాస్పిటల్కి నేను నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రభుత్వం తరఫున ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో భాగస్వాములందరినీ కూడా అభినందనలు తెలియజేస్తాను.
ఈ మెడికల్ క్యాంపునకు ఇప్పటివరకు మూడు వందల యాభై మంది వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రెండు వందల మందికి ఆల్రెడీ మేము సర్వీసెస్ ఇప్పటిదాకా ఇచ్చామండి. ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ ఈ మెగా మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవాలని, ఇక్కడ మేము చేసే బిఎండి, వైబ్రో చెక్, మిగిలిన మెడికల్ మెడికల్ టెస్ట్లన్నీ ఉపయోగించుకొని మంచి ఆరోగ్యంతో అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Gurunath Sharma, orthopaedic surgeon, Veda hospital, Satyanarayanapuram. ఈరోజు వేద హాస్పిటల్ వారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న ఈ మెగా మల్టీ స్పెషాలిటీ క్యాంప్కి విచ్చేసిన పేషెంట్స్ అందరికీ, అలాగే కవరేజ్ ఇస్తున్న మీడియా వారందరికీ, అలాగే నిర్వహిస్తున్న యాజమాన్యం వేద హాస్పిటల్ డాక్టర్ ఎండి డాక్టర్ శ- శిరీష గారికి, అలాగే డాక్టర్ శేషసాయి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ క్యాంప్ని అందరూ సర్వి సద్వినియోగం చేసుకోవాలి. ఈ క్యాంపులో అన్ని రకాల బ్లడ్ టెస్టులు, అలాగే ఎముకల సాంద్రతకు సంబంధించిన బిఎండి టెస్టు, వైబ్రోచెక్ టెస్టు, అలాగే ఈసీజీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఎంతోమందికి అవసరమైనంత వారికి అవసరమైనంత వరకు మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో విజయవాడ వాస్తవ్యులందరూ ఈ క్యాంపును సద్వినియోగం పరచుకోవాలని కోరుకుంటున్నామండి. నేను doctor Gurunath Sharma, orthopaedic surgeon.
నా పేరు శ్రీలక్ష్మి అండి. ఈ వేద చారిటబుల్ ట్రస్ట్లో one of the members. So ఇంత మంచిగా మా అన్నయ్య డాక్టర్ శేషసాయి అండ్ శిరీష గారు ఇద్దరు కలిసి ఇంత పెద్దగా ఆర్గనైజ్ చేయటం అనేది చాలా గర్వనీయమైనటువంటి అంశము. ఈ యొక్క అవకాశాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు, not only Vijayawada అండి, చాలా కాల్స్ రాజమండ్రి నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈ మెడికల్ క్యాంప్కి అటెండ్ అవడానికి వచ్చారు. ఈ సర్వీసెస్ని మీరు పబ్లిక్ అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇలాంటి ఇలాంటి క్యాంప్స్ మరెన్నో కండక్ట్ చేయాల్సిందిగా వేదా హాస్పిటల్స్ యాజమాన్యాన్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇట్లాంటివి అవకాశం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.